ఈరోజు ఈ అకాడమీలో ఈ దీంట్లో పాల్గొన్నందుకు చాలా హ్యాపీ. ఎందుకంటే ఇంత చిన్న చోట కూడా, అంటే నా ఉద్దేశం చిన్న చోట అంటే పెద్ద పెద్ద వ్యక్తుల సపోర్టు లేకుండా కూడా వీళ్ళు స్వయం సిద్ధితో ఇలాంటి దాన్ని ఇంత కష్టపడి నడుపుతున్నారంటే కూడా నాకు కొంచెం ఆశ్చర్యంగా కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళ ధైర్యానికి కూడా చాలా మెచ్చుకోవాల్సి వస్తుంది చెప్పాలంటే. అంటే వీళ్ళని మా ఆంధ్ర అసోసియేషన్ కూడా వచ్చి ఏమైనా చేయగలిగితే నేను మీకు కావాల్సిన సపోర్ట్ అంతా ఇవ్వగలం అని కూడా నేను చెప్పాల్సి వస్తుంది. అంటే చూడండి, నేను చిన్న చోట అన్న చోట కూడా వీళ్ళని ఆంధ్ర అసోసియేషన్ అట్టండి మీరు, మేము కూడా అక్కడ మీకు ఎలాంటి సహాయం చేయగలము, మీ వల్ల కూడా మాకు కూడా బాగా ఉపయోగం ఉంటుంది అన్నటువంటి థాట్ కూడా మాకు వస్తుంది. అలాగే వీళ్ళకి ఎటువంటి సహాయాలు కావాలన్నా కానీ మేము ఎనీ టైం మేము రెడీగా ఉంటాము. అలాగే షరీఫ్ గారు కూడా బ్యాక్గ్రౌండ్లో ఉండి ఫ్రెండ్స్, ఈయన కూడా చాలా ఇదిగా చాలా బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు, ముందుకు రావట్లేదు. అంటే తెలియకుండా కూడా చాలా పెద్ద హెల్ప్ చేస్తున్నారు. అది వాళ్ళకి అటెండ్ అలా చేయటం వల్ల కూడా వాళ్ళకి గుండె ధైర్యాన్ని బాగా ఇచ్చింది. ఇలాంటి వ్యక్తుల వల్ల కూడా చాలా ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. Thank you very much.
Chess క్రీడలు ఎలా, అదే పిల్లల్ని ఎలా తరబేతి ఇవ్వాలి, వాళ్ళకి ఎలా ఇంత చిన్న ఏజ్లోనే ఇంత ఛాంపియన్స్
అంటే మీకు వచ్చిన
ఛాంపియన్స్గా తీర్చి
అంటే చెస్ నేర్పటం వల్ల పిల్లలకి ముందు మైండ్ స్థిమితం అనేది ఒకటి వస్తుంది, తొందరపాటు చర్య అనేది తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఏదైనా కానీ ఒక నిమిషాన్ని బట్టి 2 నిమిషాలు వీళ్ళు ఆలోచించి కానీ ముందుకు అడుగేయరు. అంటే ఎటువంటి ఫ్యూచర్లో వాళ్ళ కెరీర్లో కానీ బిజినెస్లో కానీ ఎటువంటి రిస్కు కూడా వీళ్ళకి గబిక్కన పాల్పడే అవకాశం అనేది చాలా తక్కువ ఉంటుంది. మేము ప్రయోగంగా ఏం చేసామంటే ఆంధ్రాలో దీని నుంచి నేర్చుకున్న పాయింట్ అక్కడ కొంచెం ఉపయోగించాం. ఎలాగంటే ఇప్పుడు ప్రిజనర్స్ దగ్గరికి వెళ్ళి చిన్నపిల్లలు, లేడీస్, బాయ్స్ ఉంటారు కదా, చిన్నపిల్లలు.
ఓకేనా? ఓకేనా? సరే. మళ్ళీ సార్, మళ్ళీ సార్.
And now I am like.
Thank you very much, sir.
Okay. Right.
మళ్ళీ చిన్నవి తీసుకురావచ్చు. మన ఊర్లో చెరువులు ఎక్కడైనా ఉంటాయి కదా, పాండ్స్ అట్లా ఉంటే విడిచిపెట్టవచ్చు. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేసినట్టు ఉంటుంది. ఇంకా అవి చనిపోవు కదా, మనకు కూడా పాపం కలగదు. నా దగ్గర 8 ఉండేవి.